Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాము. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. అతి శ్రేష్టమైన వాక్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. మనం బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములే మన వెంట వస్తాయని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఈ లోకంలో కృపాక్షేమముతో మనము బ్రతుకు దినాలన్నీ కూడా మన వెంట రావాలంటే దేవుని హస్తము కింద మనం ఉండాలి. ఎవరైతే దేవుడు కాపరిగా ఉన్న ఆ యొక్క సమూహంలో ఉంటారో వారి వెంట కృపాక్షేమములు ఉంటాయి. గాఢంధకారపు లోయలో సంచరించిన ఈ అపాయాన్ని కూడా భయపడరు. ఎందుకంటే మీ వెంట కృపాక్షేమం అనేది ఉంటుంది కనుక. ఉదయకాల సమయంలో దేవుడు కలిగిన మనుషులముగా ఎప్పుడైతే మనం జీవిస్తామో, దేవుణ్ణి కాపరిగా ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో మన వెంట కృపాక్షేమములు వస్తాయి కనుక. ఇక ఉదయకాల సమయంలో దేవుడు కాపరిగా ఉన్న ఆ సమూహంలో ఉంటూ కృపాక్షేమాన్ని పొందుకుని సంతోషభరితమైన జీవితం జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీరు బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములే దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మేము బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములే మా వెంట వస్తాయని చెప్పి నీ యొక్క వాక్యం ద్వారా బహు స్పష్టంగా తెలియజేస్తావు. నువ్వు కాపరిగా ఉంటే దేవా మా యొక్క జీవితంలో సమృద్ధి అనేది ఉంటుంది, కృపాక్షేమం అనేది ఉంటుంది కనుక దేవా నువ్వు కాపరిగా కలిగిన ఆ యొక్క సమూహంలో జీవించే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి.
ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని నెరవేర్చండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.